హరే కృష్ణ. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత పసితనం నుంచి బాల్యము, బాల్యం నుంచి యవ్వనం, యవ్వనం నుంచి ముసలితనం, ఇలా మన శరీరం ఇన్ని విధాలుగా మారుతుంది. ఎందుకు అని ఎవరు ప్రశ్నించరు. మరి బాల్యము, పసితనము, యవ్వనం, ముసలితనం ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. ఎవరైనా ఆపగలుగుతారా? ఆపలేరు. అది సృష్టి ధర్మం. మరి మనము చదవాలి, కష్టపడాలి, ఉద్యోగము, తర్వాత సంపాదించాలి, తర్వాత ఒక బంధం ఏర్పడుతుంది. ఆ బంధం నుంచి పిల్లలు, భార్య, తల్లిదండ్రులు అందరినీ పోషించాలి. చివరకు ముసలిదైపోయిన శరీరం పనికిరానిది విడిచి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది ఆత్మ. కానీ మళ్ళీ మళ్ళీ ఎందుకు పుడుతున్నాము? ఎందుకు ఈ కష్టాలు పడడానికే వచ్చామా? ఇంతేనా అని ఎవరైతే ప్రశ్నిస్తారో అటువంటి వాళ్ళకి భగవంతుడి గురించి తెలుస్తుంది. లేకపోతే నమిలిన పిప్పినే మళ్ళీ మళ్ళీ నములుతాము. అంటే పాత వస్త్రాలు విడిచి కొత్త వస్త్రాలు కట్టుకున్నట్ట మళ్ళీ మళ్ళీ జనన మరణ చక్రంలోని బందీ అయిపోతున్నాము. దయచేసి తెలుసుకోండి. హరే కృష్ణ. ధన్యవాదాలు.